ఒక రెడ్డి జాతికి చెందిన యువతి తన పొలంలో నువ్వులు తింటూ పేడతో పిడకలు తయారు చేస్తూ ఉంటుంది. ఆమె పేరు రెడ్డి రుద్రమ్మ. ఆ సమయంలో రాజకుటుంబానికి చెందిన అహంకారి అయిన యువరాజు గుర్రంపై అక్కడి నుంచి వెళ్తుండగా ఆ పిడకలు తయారు చేస్తున్న అందమైన ఆ యువతిని చూసి కొంచెం ఆట పట్టిద్దామని అనుకున్నాడు. తన గుర్రాన్ని ఆమె దగ్గరకు తీసుకుని వెళ్లి అపహాస్యంగా, నువ్వులు నమిలేదానా, పేడతో పిడకలు చేసేదానా, ఈ ఊరి పేరు ఏమిటి అని అడిగాడు. ఆ రెడ్డి జాతికి చెందిన మహిళ చాలా తెలివైనది. రాజకుమారుడికి అదే శైలిలో చమత్కారంగా తిరుగు సమాధానం ఇచ్చింది. రాజకుమారుడు ఎక్కిన గుర్రం సరైన దారిలో వెళ్లడం చేతకాదేమో, ఈ ఊరి పేరు దర్పలాఘవం అని చెబుతుంది. ఈ సందర్భంలో దర్పలాఘవం అంటే నీ అహంకారం తగ్గించుకో అని యువరాజుని విమర్శించే అర్థం. ఆ రెడ్డి యువతి మాటలు వినగానే రాజకుమారుడి గర్వం బూడిదయ్యింది. అతను రాజకొడుకు, ఆమె సాధారణ జమీందారు అమ్మాయి అయినా తనను తెలివిగా ఎదిరించిందనే ఆలోచనతో అతను ఆగ్రహంతో ఆమెపై రగిలిపోయాడు. అతని మొహం కోపంతో ఎర్రగా మారిపోయి ఇలా అన్నాడు, నీకు ఎంత ధైర్యం, రాజకుమారుడికి ఎదురు సమాధానం చెబుతావా? ఇప్పుడు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, కాని పెళ్లిలో సప్తపదిలో నాలుగు వ అడుగు వేస్తున్నప్పుడే నిన్ను విడిచిపెడతాను. నువ్వు జీవితాంతం మరచిపోలేని విధంగా శిక్షిస్తాను. అప్పుడు నువ్వు పెళ్లైన దానివిగా ఉండవు, అలాగే కన్యగా కూడా ఉండవు అని అంటాడు. తర్వాత రాజకుమారుడు అక్కడి నుంచి వెనతిరిగి వెళ్లిపోతుండగా రెడ్డి రుద్రమ్మ అతనితో ఇలా అంది, ఒక్కసారి ఆగు ఓ గర్విష్ఠ యువరాజా, ఇప్పుడు నేను చెప్పే మాటలు కూడా విను. నువ్వు రాజకుమారుడివి కదా, నీ సొంత కొడుకు చేత నీ మొహానికి నలుపు రంగు పూయించి నిన్ను ఏడు చెంపదెబ్బలు కొట్టించి నీ ఈ గర్వాన్ని అణచకపోతే నా పేరు రెడ్డి రుద్రమ్మ కాదని, నేను కూడా నిజమైన రెడ్డి జాతికి చెందిన సంతానం కాదని ప్రతిజ్ఞ చేస్తున్నానని అంటుంది. ఆ యువతి మాటలు విన్న రాజకుమారుడు ఏమీ మాట్లాడకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అతడు రాజమహలుకు తిరిగి వచ్చి తినడం తాగడం మానేసి లంకనాలు చేయడం మొదలు పెట్టాడు. ఒక్కగానొక్క కుమారుడు ఒక్కసారిగా ఇలా మారిపోవడంతో రాజు మరియు రాణి ఇద్దరూ కూడా చాలా బాధపడతారు. అతనికి ఏమైందో రాజుకు రాణికి ఏమాత్రం అర్థం కాలేదు. ఒక్కసారిగా కుమారుడు తినడం తాగడం ఎందుకు మానేశాడు? ఎప్పుడు అడిగినా అతను మాట మార్చేస్తుంటాడు. రాజు యువరాజుకు ఏమైందో అనే ఆలోచనతో చాలా బాధపడుతూ కూర్చున్నాడు. అప్పుడు రాణి రాజుతో, మహారాజే, మన కుమారుడిది ఒడుకు రక్తం, ఇప్పుడే యవ్వనంలో అడుగు పెట్టాడు. తల్లిదండ్రులకు చెప్పలేని విషయం ఏదో జరిగి ఉండొచ్చు, అతను మనతో చెప్పలేక బాధపడుతూ ఉండవచ్చు అని చెబుతుంది. రాజు అలా అయితే ఇప్పుడు మనం ఏమి చేయాలి అని రాణిని అడుగుతాడు. రాణి రాజుతో, మహారాజా, అతని ప్రాణ స్నేహితుడిని పిలిపించి మన కుమారుడి దగ్గరకు పంపించండి. ఆ స్నేహితుడి దగ్గర అతను తన మనసులో మాటలు తప్పక చెబుతాడు అని సలహా ఇస్తుంది. రాజుకు రాణి మాటలు సరైనవిగా అనిపించింది. మరుసటి రోజు రాణి చెప్పినట్టే రాజు చేశాడు. కుమారుడి ప్రాణ స్నేహితుడిని పిలిపించి యువరాజు పరిస్థితంతా చెప్పి అతని కుమారుడి దగ్గరకు పంపాడు. స్నేహితుడు యువరాజు వద్దకు వచ్చి తన బాధకు కారణం ఏమిటి అని అడుగుతాడు. అంతర్గతంగా కుమిలిపోతున్న యువరాజు ఒక్కసారిగా తాను పడుతున్న బాధకు కారణం అనగా రెడ్డి జాతికి చెందిన మహిళతో జరిగిన పూర్తి సంఘటనంతా తన ప్రాణ స్నేహితుడితో చెప్పుకుంటాడు. ఆ సాధారణ జమీందారు అమ్మాయికి నేను సవాలు విసిరాను, పెళ్లి మధ్యలో సప్తపది నందు నాలుగో అడుగులోనే తనని విడిచిపెడతానని, కానీ ఇప్పుడు ఈ సవాలును ఎలా పూర్తి చేయాలో అర్థం కావడం లేదని అంటాడు. రాజకుమారుడి మాటలు విన్న అతని ప్రాణ స్నేహితుడు నవ్వుతూ, అరే, ఇంత చిన్న విషయం కోసం నువ్వు తినడం మానేసి కూర్చున్నావా? నువ్వు చింతించకు, నేను నీ తండ్రితో ఇప్పుడే మాట్లాడతానని అంటాడు. రాజకుమారుడు కొంచెం ఆందోళనతో, కానీ నా తండ్రి మన ఈ చెడ్డ పనిని ఎందుకు అంగీకరిస్తాడు అని అంటాడు. స్నేహితుడు, నువ్వు దాని గురించి చింతించుకు, ఆ విషయం నేను చూసుకుంటాను అని చెప్పి అతను రాజు దగ్గరకు వెళ్లి సగం సగం మాటలు చెప్పాడు. మహారాజా, మీ కుమారుడి హృదయం ఈ రాజ్యంలో ఒక రెడ్డి జమీందారు అమ్మాయి మీద పడింది. ఆ విషయం మీకు ఎలా చెప్పాలో తెలియక ఆలోచిస్తున్నాడు అంతే అని అంటాడు. కుమారుడి స్నేహితుడి మాటలు విని రాజు, ఓస్, ఇంతేనా విషయం? నేను ఇప్పుడే ఆ జమీందారు ఇంటికి రాజకుమారుడి సంబంధం విషయమే రాజ పురోహితుడిని పంపిస్తాను అని అంటాడు. ఈ విధంగా రాజకుమారుడి ప్రాణ స్నేహితుడు సగం మాటలు చెప్పి రాజకుమారుడి తండ్రిని ఒప్పించేశాడు. రాజు మరుసటి రోజే తన పురోహితుడిని పిలిచి రెడ్డి జమీందారు ఇంటికి తన కుమారుడికి వివాహ సంబంధ ప్రతిపాదనతో వెళ్లమని ఆదేశిస్తాడు. పురోహితుడు ఆదేశం ప్రకారం తక్షణమే ఆ రెడ్డి జమీందార్ ఇంటికి చేరుకుని రాజకుమారుని పెళ్లి ప్రతిపాదనను జమీందార్ వద్ద ఉంచుతాడు. రాజకుమారుడు సంబంధం అనగానే ఆ జమీందార్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. అక్కడ చూస్తే రాజకుమారుడు, ఇక్కడ మనం సాధారణ జమీందారని అతను లోతైన ఆలోచనలో పడిపోయాడు. అతని హృదయం ఈ పెళ్లికి ఒప్పుకునే పరిస్థితిలో లేదు. కానీ రాజు ఆదేశాన్ని తిరస్కరించే శక్తి కూడా అతనికి లేదు. చివరికి అతను పెళ్లికి సమ్మతి తెలిపాడు. రెడ్డి రుద్రమ్మకి ఈ విషయం తెలిసినప్పుడు ఆమె రాజకుమారుడితో ఇంతకు ముందు జరిగిన సంఘటనను తండ్రికి ఏమీ చెప్పకుండా మనసులోనే అప్రమత్తమైంది. ఆమెపై రాజకుమారుడు ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవడానికి సిద్ధపడుతున్నాడని ఆమెకు తెలుసు. రాజు నిర్ణీత తేదీన రాజకుమారుడిని తీసుకుని రెడ్డి రుద్రమ్మ ఇంటికి చేరుకున్నాడు. పండితుడు మంత్రాలు చదువుతూ అమ్మాయిని పిలిచాడు. విధి విధానంతో ఇద్దరి పెళ్లి కార్యక్రమం ప్రారంభమైంది. ఇప్పుడు సప్తపది ప్రకారం ఒకరి వెంట మరొకరు తిరగడం మొదలు పెట్టారు. మొదటి మూడు అడుగులు పూర్తి అయ్యాయి. రాజకుమారుడు మొదటి మూడు అడుగులు పూర్తయ్యే వరకు వేచి చూసి నాలుగవ అడుగు మొదలవగానే ఒక్కసారిగా స్పృహ తప్పి కింద పడిపోయాడు. అతడు మరియు అతని స్నేహితుడు ముందుగానే పథకం వేసుకుని ఉన్నారు కాబట్టి ఈ విధంగా అలజడి సృష్టించి రాజకుమారుని ఎత్తుకుని రాజకుమారుడికి మూర్ఛ వచ్చింది కాబట్టి మంచిగా అయ్యాక తిరిగి తీసుకొస్తానని అరిచి పెళ్లి మధ్యలోనే అతని పల్లకిలో పడుకోబెట్టి తీసుకుని వెళ్లిపోయారు. ఇక్కడ రెడ్డి రుద్రమ్మ ముందే అప్రమత్తంగా ఉంది. రాజకుమారుడి మనసులోని కుట్ర బాగా తెలుసు కాబట్టి నాలుగో అడుగులో అతను స్పృహ తప్పి కింద పడి నటించగానే ఆ గందరగోళంలో రెడ్డి రుద్రమ్మ మెల్లిగా రాజకుమారుడి కత్తి తీసుకుంది. వాళ్లు వెళ్లిపోయాక ఆమె ఆ కత్తిని పెళ్లికి బదులుగా ఉపయోగించి సప్తపదిలో మిగిలిన అడుగులు పూర్తి చేసుకుంది. దాంతో పెళ్లి సంపూర్ణమైంది. ఇప్పుడు ప్రతీకారం తీర్చుకోవడం ఆమె వంతు అయింది. రాజకుమారుడు మోసంతో పెళ్లి మధ్యలో వదిలేసి రాజమహలుకు తిరిగి వచ్చాడు. కాని సమయం గడిచినా ఆమెను తీసుకురావడానికి ఎందుకు వెళ్తాడు? అతనికి తన సవాలు పూర్తి చేయడమే ముఖ్యం. ఇప్పుడు ఆ రెడ్డి జమీందారుకు రాజు ముందు వెళ్లి తన కూతురుకు జరిగిన అన్యాయం గురించి ఫిర్యాదు చేసే ధైర్యం లేదు కాబట్టి రెడ్డి రుద్రమ్మ రోజు రోజుకు లోతైన ఆలోచనలో పడిపోయింది. అంతర్గతంగా ఆ ఆలోచన ఆమెను మనశాంతిగా ఉంచలేదు. రాజకుమారుడు పెళ్లి మధ్యలో వదిలేసి తన సవాలు పూర్తి చేసేశాడు. ఇప్పుడు ఆమె తన మాట ఎలా నిలబెట్టుకోవాలనే విషయం ఆమెకు అర్థం కావడం లేదు. చివరికి ఆమె ఒక పథకం రచించింది. పథకాన్ని అమలు చేయడానికి తండ్రి దగ్గరకు వెళ్లి ఇలా అంది: నాన్న, కొన్ని రోజులుగా నా మనసు అశాంతిగా ఉంది. మీరు అనుమతిస్తే మానసిక శాంతి కోసం తీర్థయాత్రకు వెళ్లాలనుకుంటున్నాను అని చెబుతుంది. ఆమె తండ్రి కూడా ఇలా అనుకున్నాడు, తీర్థయాత్రలు తిరిగితే తన కూతురుకు జరిగిన ఆ దుర్ఘటనను మర్చిపోతుంది అని. అతను సంతోషంగా కూతురికి తీర్థయాత్రలు వెళ్ళుటకు అనుమతి ఇచ్చాడు. అతను ఆమెకు ప్రయాణ ఖర్చుల కోసం చాలా డబ్బులు కూడా ఇచ్చాడు. ఇప్పుడు రెడ్డి రుద్రమ్మ తీర్థయాత్ర పేరుతో ఇంటి నుంచి బయలుదేరింది. కానీ ఆమెకు నిజంగా తీర్థయాత్రకు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం ఆమె రాజకుమారుడిపై ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటుంది. చివరికి తన పథకం ప్రకారం రాజు పాలించే నగరంలో స్థిరపడింది. తండ్రి ఇచ్చిన డబ్బులతో నగరంలో మంచి ఇల్లు తీసుకుంది. రూపం మార్చుకుని పాలు పెరుగు అమ్మే స్త్రీ వేషం ధరించి రాజనగరంలో ఉండడం మొదలుపెట్టింది. మంచి జాతి ఆవులు కొనుక్కుంది. పథకం ప్రకారం ఆవులకు ఆకుపచ్చ మేతతో పాటు చాలా ఎండు పండ్లు అనగా బాదం, జీడిపప్పు, ఎండు ద్రాక్ష మొదలైన వంటివి కలిపి మేపింది. అలా మేపడంతో ఆవు పాలు అత్యంత ఉత్తమంగా మంచి పోషక విలువలు ఉన్న రుచికరమైన పాలుగా మారాయి. పాలు పెరుగు అమ్మే స్త్రీగా మారు వేషంలో ఉన్న ఆమె ఆ స్వచ్ఛమైన పాలతో పెరుగు తయారు చేయడం మొదలుపెట్టింది. సాయంత్రం సమయంలో పూర్తిగా అలంకరించుకుని నగర చౌరస్తాలో పెరుగు అమ్మడానికి వెళ్లేది. ఎవరైనా ఆమె దగ్గరకు వచ్చి పెరుగు ధర అడిగితే లీటరు ఒక వంద రూపాయలని చెప్పేది. ఆ కాలంలో ఒక వంద రూపాయలు అంటే చాలా ఎక్కువ ధర. ఒకరోజు రాజకుమారుడి స్నేహితుడు చౌరస్తా నుంచి దాటుతూ ఆమె దగ్గరకు వెళ్లి పెరుగు ధర అడిగాడు. ఆమె లీటరు ఒక వంద రూపాయలని చెప్పడంతో అతను ఇలా అనుకున్నాడు, తప్పకుండా ఈ పెరుగుకు ఏదో ప్రత్యేకత ఉండాలి అని అందుకే ఇంత ధర చెబుతుంది అనుకుంటాడు. అతను రెడ్డి రుద్రమ్మ నుండి ఆ పెరుగు కొని రాజమహల్కు వెళ్లి రాజకుమారుడికి ఇచ్చాడు. రాజకుమారుడు ఆ పెరుగు రుచి చూసినప్పుడు అతని మనసు ఆనందంతో నిండిపోయింది. రాజకుమారుడిగా ఉండి కూడా ఇప్పటి వరకు ఇంత రుచికరమైన పెరుగును ఎప్పుడూ తినలేదని పెరుగు రుచితో మైమరచిపోయి స్నేహితుడిని ఈ అద్భుత రుచి రహస్యం అడిగాడు. స్నేహితుడు అంతా వివరంగా చెప్పాడు. రాజకుమారుడు అనుకున్నాడు, ఈ పెరుగే ఇంత రుచికరంగా ఉంటే ఆమె ఇంకా ఎంత అందంగా ఉంటుందో అనుకుని మరుసటి రోజు స్వయంగా ఆమె దగ్గరకు వెళ్లాలని నిర్ణయించుకున్నాడు. రెడ్డి రుద్రమ్మ ప్రతిరోజు మాదిరిగానే నగర చౌరస్తాలో నిలబడి తన పెరుగు అమ్ముతోంది. అప్పుడు రాజకుమారుడు ఆమె దగ్గరకు వచ్చి పెరుగు ఇవ్వమన్నాడు. అతనికి అస్సలు తెలియలేదు తాను పెళ్లి మధ్యలో వదిలేసిన రెడ్డి రుద్రమ్మే ఈ పెరుగు అమ్మే స్త్రీ అని. రాజకుమారుడు ఆమె రూప సౌందర్యంపై మనసు పడ్డాడు. రెడ్డి రుద్రమ్మకి ఏదో ఒక విధంగా రాజకుమారుడిని తన వలలో వేసుకోవాలనే పథకం ఇప్పుడిప్పుడే ఫలిస్తుంది. ఇప్పుడు రాజకుమారుడు ప్రతిరోజు పెరుగు సాకుతో రెడ్డి రుద్రమ్మ దగ్గరకు రావడం ప్రారంభించాడు. ఒకరోజు ఆమె అతన్ని తన ఇంటికి ఆహ్వానించింది. రాజకుమారుడు ఇప్పుడు రెడ్డి రుద్రమ్మ ప్రేమలో మునిగిపోయాడు. ఒంటరిగా ఉన్న రెడ్డి రుద్రమ్మ ఇంటిలో ఇద్దరు కలుసుకోవడం మొదలు పెట్టారు. ఈ విధంగా ఆమె గర్భం దాల్చింది. మరుసటి రోజు రాజకుమారుడు ఆమె దగ్గరకు వచ్చినప్పుడు ఆమె ఇంటికి వెళ్లేటందుకు అనుమతి అడిగింది. ఇప్పుడు నేను నా ఇంటికి వెళ్ళాలి, చాలా రోజులైందని తాను తన ఇంటికి వెళ్ళని కారణం చేత ఇంట్లో వాళ్ళు చాలా దిగులుగా ఉంటారని చెబుతుంది. రాజకుమారుడు ఆమెను ఆపడానికి చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఆమె ఒప్పుకోలేదు. చివరికి రెడ్డి రుద్రమ్మ త్వరలోనే మళ్లీ కలుస్తానని హామీ ఇచ్చింది. ఆ మాటకు ఒప్పుకున్న రాజకుమారుడు గుర్తుగా తన ఉంగరం తీసి ఇస్తూ ఇలా అన్నాడు, ఈసారి మా రాజ్యంలోనికి వచ్చినప్పుడు నీకు బయట ఎక్కడా ఉండాల్సిన అవసరం లేదు. నా ఈ ఉంగరం గార్డులకు చూపించి నేరుగా రాజమహల్కు రావచ్చు అని. రాజకుమారుడి ఉంగరం తీసుకుని రెడ్డి రుద్రమ్మ మళ్లీ తన గ్రామానికి తండ్రి దగ్గరకు తిరిగి వెళ్లిపోయింది. ఆమె తన తండ్రికి తన పూర్తి పథకం అంతా చెప్పింది. నిర్ణీత సమయంలో ఆమె చాలా ఆరోగ్యవంతుడైన తేజస్సు కలిగిన కుమారుడికి జన్మ ఇచ్చింది. ఇప్పుడు రెడ్డి రుద్రమ్మకి సమయం వేగంగా గడిచిపోతోంది. ఆమె తన కుమారుడి ఆహారం నియమాలపై ప్రత్యేక శ్రద్ధ వహించింది. తన కుమారుడు ఇప్పుడు సాధారణ పిల్లల కంటే చాలా త్వరగా బలంగా పెరుగుతున్నాడు. ఆమెకు పుట్టిన బాలుడు తన తోటి వయసు ఉన్న బాలురందరికంటే తెలివిగాను మరియు బలంగాను పెరుగుతున్నాడు. ఆటల్లో కూడా తన తోటి బాలురనందరినీ ఓడించేవాడు. అలాగే ఒకరోజు ఆటలో ఉన్నప్పుడు రెడ్డి రుద్రమ్మ కుమారుడు బ్రాహ్మణుడి కుమారుడిని గుర్రంగా చేసి ఆ బాలుడిపై ఎక్కి సవారీ చేశాడు. గుర్రంగా మారిన ఆ బాలుడిని అతను చాలా కఠినంగా కొట్టాడు. ఆ బ్రాహ్మణుడి కుమారుడు ఏడుస్తూ పరిగెత్తుకుని ఇంటికి వెళ్లి తన తల్లికి జరిగిన విషయమంతా చెప్పాడు. అతని తల్లి కోపంతో రెడ్డి రుద్రమ్మ ఇంటికి వెళ్లి ఆమె మీద ఆగ్రహంతో జరిగిన విషయం చెప్పింది. ఎవరికి పుట్టిన ఏ జాతి కొడుకో తెలియదు, గ్రామంలోని అందరి పిల్లలను కొడుతున్నాడు, నీ పిల్లాడికి మనసు ఎలా వచ్చింది అలా కొట్టడానికి అని అంటుంది. కోపంతో ఉన్న బ్రాహ్మణ స్త్రీ రెడ్డి రుద్రమ్మతో ఈ మాటలు అంటుండగా అక్కడే ఉన్న రెడ్డి రుద్రమ్మ కుమారుడు అంతా వినేశాడు. అతని పుట్టుకను అవమానించినందుకు అతని శరీరమంతా ఎర్రగా మారిపోయింది. బ్రాహ్మణ స్త్రీ వెళ్లిపోయాక కోపంతో రగిలిపోతూ తన తల్లి దగ్గరకు వెళ్లి ఇలా అన్నాడు, నా తండ్రి ఎవరో చెప్పు, లేకపోతే నిన్ను చంపేస్తాను, నువ్వు నా తల్లెవని కూడా చూడనని అంటాడు. కుమారుడి నోటి నుండి ఈ మాటలు విని తల్లికి కన్నీళ్లు ఆగవు. ఆమె తన కుమారుడితో, నీ తండ్రి పేరు తప్పకుండా చెబుతాను, కానీ నాకు ఒక షరతు ఉంది. అది ఏమిటంటే నువ్వు నీ తండ్రి ముఖానికి నలుపు రంగు పూసి అతన్ని ఏడు చెప్పు దెబ్బలు కొట్టాలి అని అంటుంది. తల్లి మాటలు విని కొడుకు ఆశ్చర్యంతో ఎందుకు అని అన్నాడు. అప్పుడు రెడ్డి రుద్రమ్మ తన కుమారుడికి తన గతానికి సంబంధించిన విషయాలు అన్ని వివరంగా చెప్పింది. గర్వంతో నిండిన రాజకుమారుడు తన సవాలు పూర్తి చేయడానికి మోసంతో పెళ్లి మధ్యలో వదిలేశాడని, అప్పుడు ఆ గర్వాన్ని అణచడానికి తాను వేషం మార్చుకుని మళ్లీ అతనితో కలిశానని చెబుతుంది. తల్లి పూర్తి కథ విన్న కుమారుడు ఆశ్చర్యపోయాడు. క్షమించు అమ్మా, ఆ బ్రాహ్మణ స్త్రీ మాటలు విని నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నీ చెప్పిన మాటలు అబద్ధం కాకుండా చేస్తానని ప్రమాణం చేస్తున్నానని తన తల్లితో చెబుతాడు. నేను నా గర్విష్ఠి తండ్రి ముఖానికి నలుపు రంగు పూసి ఏడు చెప్పు దెబ్బలు కాదు పద్నాలుగు చెప్పు దెబ్బలు కొడతాను అని అంటాడు. అంటే ఏడు తన తల్లి పేరు మీద, ఏడు తన పేరు మీద అని తల్లి దగ్గర ఈ ప్రమాణం చేసి తన తండ్రి నగరం వైపు బయలుదేరాడు. మరోవైపు రాజకుమారుడు తన తండ్రి మరణం తర్వాత రాజ్యపాలన తానే చేపట్టాడు. రెడ్డి రుద్రమ్మ కుమారుడు నగరంలో అడుగు పెట్టగానే ఇక తన తండ్రి ఇప్పుడు రాజకుమారుడు కాదు, పూర్తి రాజ్యానికి రాజు అని తెలుసుకున్నాడు. అతను మనసులో మాత్రం తన తండ్రి రాజైనా సరే తన ప్రమాణం పూర్తి చేసి తన తండ్రికి బుద్ధి చెబుతానని గట్టి నిర్ణయం తీసుకుంటాడు. నగరాన్ని అంతా బాగా తిరిగి చూసిన తర్వాత అతను ఒక ముసలి పూలమ్మే బామ్మ ఇంట్లో ఉండిపోయాడు. మొదట ఆమె తనను ఇంట్లో ఉండటానికి నిరాకరించింది. కానీ అతను ఒక బంగారు నాణెం ఇచ్చేసరికి సంతోషంగా అతన్ని ఇంట్లో ఉండటానికి అనుమతించింది. రాత్రి అతను నగరమంతా పోస్టర్లు అంటించాడు. ఆ పోస్టర్స్ లో ఇలా రాసి ఉంది, ఈ నగరంలో అందరూ కలిసిన మీ తెలివి కేవలం ఒకటిన్నర మాత్రమే. ఇప్పుడు రెండున్నర తెలివి ఉన్న నేను వచ్చేశాను. నన్ను ఎవరూ మోసం చేయలేరు. అంటే అతను పూర్తి నగరానికి బహిరంగ సవాలు విసిరాడు. మీరంతా కలిసినా నేను మీ చేతుల్లో మోసపోను అని. ఇక ఎవరూ అతన్ని మోసం చేయలేరు, ఎందుకంటే తానే మోసం చేసేవాడు కాబట్టి. అతన్ని మోసం చేయగలవాడు ఎవరూ ఉండరు. రాజు చెవులకు ఈ బహిరంగ సవాలు చేరగానే అతని గర్వానికి గట్టి దెబ్బ తగిలింది. కోపంతో మండిపడుతూ రాజు ఒక ప్రకటన వేయించాడు. ఎవరైనా ఈ తెలివైన వాడిని పట్టుకుంటే ఎవరూ ఊహించనంత బహుమతి ఇస్తాను అని. రాజు ప్రకటన నగరమంతా వ్యాపించింది. అప్పుడు ఆర్య జాతికి చెందిన వాళ్లు ఆ తెలివైన వాడిని పట్టుకునే బాధ్యత తీసుకున్నారు. పాతకాలంలో ఆర్య జాతిని ధైర్యవంతులు, యోధులుగా భావించేవారు. ఈ జాతి వాళ్లు రాజు ముందు హాజరై ఆత్మవిశ్వాసంతో ఇలా అన్నారు, ఆ దుష్టుడైన మోసగాడిని పట్టుకుని చూపిస్తామని. రాజు సంతోషంగా వాళ్లకు శుభాకాంక్షలు చెప్పాడు. మరోవైపు ఆ మోసగాడు అంటే రెడ్డి రుద్రమ్మ కొడుకు ఆ ముసలమ్మని, బామ్మ, ఈ రోజు నగరంలో ఈ గందరగోళం ఏమిటి అని అడిగాడు. ఆమె అతనితో, అరెబేటా, ఏం చెప్పను, నగరంలో ఒక పెద్ద మోసగాడు వచ్చాడట. అతని పట్టుకునే బాధ్యత ఈ రోజు ఆర్య జాతి వాళ్లు తీసుకున్నారు. బామ్మ మాటలు విని అతను చతురమైన నవ్వుతూ ఓహో అలాగా అని అంటాడు. ఆ రోజు రాత్రి ఆర్య జాతి వాళ్లు చుట్టుపక్కల జాగ్రత్తగా నగరంలో గస్తీ మొదలు పెట్టారు. మరోవైపు రెడ్డి రుద్రమ్మ కుమారుడు జ్యోతిష్యుడి వేషం ధరించి ఆర్య జాతి వాళ్ల ఇళ్లకు చేరుకున్నాడు. అక్కడ స్త్రీలను ఒకచోట సమావేశపరిచి వారితో, ఈ రాత్రి మీ ఇంటికి దొంగలు వస్తారు. వాళ్ల శరీరంపై కేవలం కచ్చ మాత్రమే, అనగాలో దుస్తులు మాత్రమే ఉంటాయి, గుండు తలలు ఉంటాయి. అందుకే ముందుగానే ఈటుకలు రాళ్లు సిద్ధం చేసుకోండి. వాళ్ళు మేమే ఇంటి యజమానులం అని అంటూ లోపలికి రాగానే ఈటుకలు రాళ్లతో కొట్టి వారిని తరిమి వేయండి అని చెబుతాడు. ఈ విధంగా జ్యోతిష్య వేషంలోని ఆ మోసగాడు ఆర్య జాతి స్త్రీలను మోసం చేసి అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అప్పుడు అతను నాయ బ్రాహ్మణవాడి వేషం ధరించి ఒక చెరువు ఒడ్డున కూర్చున్నాడు. గస్తీ తిరుగుతూ ఆర్య జాతి వాళ్లు చెరువు దగ్గరకు వచ్చి ఆ రెడ్డి రుద్రమ్మ కొడుకుతో, ఏరా నువ్వు ఎవడివి, ఈ సమయంలో ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతారు. నాయ బ్రాహ్మణ వేషంలో ఉన్న అతను, నిజానికి ఈ రాత్రికి ఆ మోసగాడు నా దగ్గర గడ్డం గీయించుకోవడానికి వస్తున్నాడు, అతని కోసం ఎదురు చూస్తున్నాను అని చెబుతాడు. నాయ బ్రాహ్మణ వేషంలో ఉన్న అతని మాటలు విని ఆర్య జాతీయుల కళ్ళు ఆనందంతో నిండిపోయాయి. ఆ మోసగాడు ఇక్కడకు వస్తున్నాడా, అలా అయితే మేము కూడా ఇక్కడ దాక్కుని అతని కోసం ఎదురు చూస్తాం అని చెబుతాడు. అప్పుడు ఆ మోసగాడు వారితో, మీరు అలా చేస్తే అతను మిమ్మల్ని గుర్తు పట్టేస్తాడు. ఒక పని చేస్తాను, నేను మీ అందరి తలలు నున్నగా కత్తిరించి గుండు చేస్తాను. మీరు చెరువులోకి దిగి తల మాత్రమే బయట పెట్టండి. గుండుగా ఉండడం వల్ల ఆ మోసగాడు మిమ్మల్ని గుర్తుపట్టలేడు. అతను రాగానే తక్షణమే పట్టుకోండి అని చెబుతాడు. అంతేకాదు, ఆ మోసగాడిని పట్టుకున్నందుకు రాజుగారి నుండి బహు